నెక్స్ట్
నెక్స్ట్ అండి, మిథున్ ఇళ్లలో సిట్ రైడ్స్, వెంకటేష్ నాయుడు ఫోన్లో సీక్రెట్స్.
ఈయన వెంకటేష్ నాయుడు
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యంత సన్నిహితుడు, బినామీ అనుకోవచ్చు.
మొన్న డబ్బులు కట్టలు లెక్కేస్తా వీడియో తీసుకున్నాడు.
ఇతనేనండి వీడియో తీశాడు. అవును సార్,
దోలు తీరాలంటే ఏం లేదు అని వింటే వీడియోలు ఎట్టంటే తీసి పెట్టుకుంటే దోలు తీరుద్ది.
అవును
అయితే ఆ వెంకటేష్ నాయుడికి సంబంధించి అదే నెల్లూరు, బట్ తర్వాత మనం ఆ రోజు ఏదో చాలా పెద్ద తోపు తురుముకాను అనుకున్నాం, కానీ ఇదంతా తుసు డమారకం బ్యాచ్ అని చెప్పి తర్వాత ఎవరో చెప్పారు.
అవును హీరోయిన్స్తో ఫ్లైట్స్లో. యా అమ్మన్న యా
ఆ ఊరికి అదేదో పాపం షోయింగ్ ఇది తప్ప, ఆ రోజు ఏదో వాళ్ళ స్వింగ్లో ఉన్నాడు తప్ప, ఆ స్వింగ్లో ఉండటంతో ఏదో కాస్త హడావుడి చేశాడు. యాక్చువల్గా అయితే అతనేమి అంత పెద్ద ఫైనాన్షియల్ ఇది కాదు.
కానీ మొత్తం మనీ అంతా అతను యా అవును
ఆ మనీ ట్రాన్సాక్షన్ చేయటం, వాళ్ళు చెప్పిన దానికి అయ్యి అక్కడ పంపించడం, ఇక్కడ పంపించడం, లేదా వాళ్ళని ఎక్కించుకొని రానంటే పోయి వాళ్ళని ఎక్కించుకొని రావటం, లేదు వాళ్ళని వదిలిపెట్టి రానంటే వాళ్ళని వదిలిపెట్టి రావటం, అంటే ఈ కొంచెం మేనేజర్ స్థాయి అంతే తప్ప అతనికి ఏం పెద్దగా దీంట్లో బెనిఫిట్ అయింది ఏం లేదు.
యా
నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంతా నేనే చూస్తుంటానని చెప్పని కాస్త ఎప్పుడైనా రెండు వేసినప్పుడు బాగా బయట బాగా బలంగా చెప్పేవాడట. కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి లేనట్లుంది.
యా అంటే ఇప్పుడు ఆ ఫోన్కి వాళ్ళ భార్య కోర్టులో వేస్తే మొత్తానికి ఈ రోజున మాత్రం ఫోన్ ఓపెన్ చేయడానికి వీళ్ళు అనుమతి తీసుకున్నారండి పోలీసులు. అందులో మరి మొత్తం మరి ఎవరెవరు కథనాలు వెంకటేష్ నాయుడు ఫోన్ సంబంధించి అదే
ఏముందో ఏమున్నాయో దాంట్లో కొంప తీసి ఏమేమి పెట్టుకున్నాడు దుంపదే.
వాళ్ళ భార్య కూడా క్వశ్చన్ చేస్తుందన్నమాట, అందులో ఏమేమి దాచావు నువ్వు అని చెప్పని, నువ్వు ఈ విషయాలు మా ఆవిడికి ఎందుకు చెప్పారని వెంకటేష్ నాయుడు ఫోన్లని పోలీసులను బెదిరిస్తున్నాడట.
ఆమె ఎందుకు క్వశ్చన్?
వెంకటేష్ నాయుడు ఫోన్లో సీక్రెట్స్ బయట పెడుతున్నారు పోలీసులు అని చెప్పని భార్య కోర్టులో ఓపెన్ చేయడానికి లేదని ఆవిడేశారని, వెంకటేష్ నాయుడు ఏమో ఈ డీటెయిల్స్ అని మీరు మా భార్యకి ఎందుకు చెప్తున్నారనేది పోలీసుల్ని ఈయన క్వశ్చన్ చేస్తున్నాడండి.
ఓ ఏముందో మరి ఆ ఫోన్లో మరి అసలు.
అసలు మరి ఇందులో ఎవరెవరు ఉన్నారు కథనాలు అనేది
అయినా ఫోన్లో ఎందుకు తీసి పెట్టుకుంటారు ఏ పడితే?
ప్రూఫ్స్ కాదు సార్. లాస్ట్ టైం వీళ్ళు మనీ మీకు అందించినప్పుడు మేము ఇక్కడ మనీ అందించామనేది ఒక ప్రూఫ్ లాగా వాళ్ళు సెల్ఫీలు తీసుకుని చేశారు.
అవునండి, ఓకే, అంతవరకైనా ఇంకేమైనా పరిధికి మించి ఏమైనా ఉన్నాయా?
అది అదే ఇప్పుడు అందరికీ అదే టెన్షన్ అండి, వెంకటేష్ నాయుడుకి అదే టెన్షన్ అండి, వాళ్ళ భార్యకి కూడా అదే టెన్షన్ అండి.
ఆమెకేం టెన్షన్ ఉండిద్దిలే,
ఈ తమన్నా ఇవన్నీ ఉన్నాయి కదా, ఏమన్నా వేరే ఏమైనా ఉన్నాయేమని చెప్పిన మరి భారీగా ఆవిడ బాధపడుతున్నారు.
లేదు అవన్నీ ఉండకపోవచ్చు.
సురేష్ గారు
సురేష్ గారు
గారు
ఏంటండి మొత్తానికి ఏంటి ఫోను ఏముంటాయి వెంకటేష్ నాయుడు ఫోన్లో?
అంటే ఫోన్లో తెలుసుగా మీకు ముప్పై ఐదు కోట్ల రూపాయలు లెక్క పెడుతూ ఒక వీడియో బయటకు వచ్చింది. అది కూడా హల్చల్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిన వంశీ గారు. యాక్చువల్గా మన వెంకటేష్ నాయుడు గారు మిస్సెస్ హైకోర్టును ఆశ్రయించారు. ఇదంతా కూడా డేటా అంతా కూడా బయటికి తీస్తున్నారు, అది పర్సనల్ ఫోను, నా ప్రైవసీ మీద ఇదని చెప్పి హైకోర్టులోకి వెళ్తే హైకోర్టులో ఎట్లాంటి ఇంకా ఆర్డర్ రాని నేపథ్యంలో ఏసీబీ కోర్టు నిన్న పర్మిషన్ ఇచ్చింది. ఇవాళ వాస్తవంగా ఆ ఫోన్ కూడా టెక్నికల్గా ఓపెన్ చేశారంట వంశీ గారు. ఇంకా డీటెయిల్స్ అనేది రావాల్సి ఉంది. అది సిట్ కూడా వివరాలు వెల్లడించాల్సిన అవసరం ఏంటంటే మొత్తం మీద ఎవరైతే లిక్కర్ కేసులో నిందితులుగా ఉన్నారో వాళ్ళందరి నిందితులు కూడా కాల్ డేటా ఆధారంగా ఎక్కడున్నారు ఏమిటి అనే దానికి చాలా వివరాలు. ఉదాహరణకి వంశీ గారు పది ఆరు ఇరవై మూడున మనకి అంటే తాడేపల్లిలో ఉంటాం. తర్వాత ఇక్కడ మనకేంటంటే మే ఇరవై మూడు వంశీ గారు, మే ఇరవై మూడో తేదీన మిథున్ రెడ్డి గారు చెరుకూరు వెంకటేష్ నాయుడు గారు ఒకే దగ్గర ఉన్నట్టు కూడా కాల్ డేటా ఆధారంగా సేకరించారు. అంటే తర్వాత రాజు కసిరెడ్డి గారు ఈ ట్రాన్స్పోర్ట్ చేసిన సిమన్ కానీ లేకపోతే చాణక్య కానీ వీళ్ళందరితో కూడా ఎక్కడెక్కడ ఉన్నారు ఏమున్నారు అనేది ఆ కాల్ డేటాలో మొత్తం మీద వివరాలు అనేది సమగ్రంగా ఉంది.
ఓకే okay
కాబట్టి ఆ వ్యవహారాలు ప్రధానంగా అమౌంట్ ట్రాన్స్పోర్టేషన్ అనేది తెలిసే అవకాశం ఉంది అనేది. ఎందుకంటే మీకు తెలుసు మనకి వీణ ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అనుయాయులు కానీ వాళ్ళందరూ రావడం, ఈయన ఇంటి దగ్గర నుంచి కృషి వ్యాలీ నుంచి డబ్బులు తీసుకెళ్ళటం, కార్డ్ బాక్స్ బాక్సులు తీసుకెళ్ళటం, అవన్నీ ఆ కాల్ డేటా దొరుకుతుంది. ప్రధానంగా డబ్బులు మూవ్మెంట్కి ప్రధానంగా తెలుస్తుందనే ఉద్దేశమే ఈ. అందుకని ఈ ఫోన్ అడిగారు వంశీ గారు, ఆ ఫోన్ డేటా విశ్లేషణ తెలిసింది. ఇక మిథున్ రెడ్డి గారిది ఏంటంటే పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి ఐదు కోట్ల రూపాయలు వెళ్ళిన నేపథ్యంలోనే ఆ ఐదు కోట్లకు సంబంధించి already మిథున్ రెడ్డి గారిని విచారించారు.
right
ఇవాళ కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారు వంశీ గారు.
రైట్.